డియర్ వ్యూవర్స్, English grammarలో ముఖ్యమైన పాయింట్లను rule of English grammar పేరిట కొన్ని అందిస్తున్నాను. వీటిని అన్నింటినీ మీరు ఆదరించాలని కోరుతున్నాను. నేను పెట్టేటువంటి ఈ rule of English grammarలోని ముఖ్యమైన పాయింట్లను మీకు నచ్చినట్లయితే ఇతరులకు షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో స్పీచ్లోని ఒక భాగమైనటువంటి verb అనేది noun యొక్క, pronoun యొక్క stateని, అదేవిధంగా posessionను, actionను తెలుపుతుంది. state అంటే స్థితి, posession అంటే కలిగి ఉండటము, action అంటే పనిని. ఈ stateకు సంబంధించి ఒక సెంటెన్స్ చూద్దాం. I am a boy, నేను బాలుడను. ఈ సెంటెన్సు noun లేక pronoun యొక్క stateను తెలుపుతుంది. ఈ posessionకి సంబంధించి కూడా ఒక సెంటెన్స్ను చూద్దాం. I have a pen, నాకు కలము ఉన్నది. అంటే కలిగి ఉండటాన్ని కూడా మనము ఈ సెంటెన్స్లో చూస్తున్నాము. verb ఇంకేం తెలుపుతుందంటే noun లేక pronoun చేసేటువంటి పనిని కూడా తెలుపుతుంది. దీనికి సంబంధించి ఒక సెంటెన్స్ చూద్దాం. I wrote, నేను రాసినాను. ఇది ఈ సెంటెన్స్లో మనము noun యొక్క చేసే పనిని మనము తెలుసుకోవచ్చు. అంటే verb అనేది noun లేక ప్రొనో pronoun యొక్క స్థితిని, noun లేక pronoun యొక్క కలిగి ఉండటాన్ని, అదే అదేవిధంగా noun లేక pronoun యొక్క చేసేటువంటి పనిని కూడా ఈ verb తెలుపుతుంది.